ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న సమస్యలు గత కొన్ని సంవత్సరాలుగా పెరుగుతూ వచ్చాయి. Pay revision commission, DA allowance బకాయిలు, మధ్యంతర భృతి, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ వంటి అంశాలు ప్రధానంగా చర్చాంశనీయాంశాలుగా మారాయి. ఇక ఆగస్టు 20న రాష్ట్ర సచివాలయంలో జరిగిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం ఈ సమస్యలపై కీలకమైన చర్చలకు వేదికగా నిలిచింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో వివిధ ఉద్యోగ సంఘాల నాయకులు తమ కోరికలను విన్నవించారు. ఉద్యోగ సంఘాల కోరికలు ఎంతవరకు సమంజసమైనవని, ఏడాది కాలంగా సమావేశం ఎందుకు జరగలేదు, ముఖ్యమంత్రి ఎందుకు హాజరు కాలేదు వంటి అంశాలను పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఇక ఉద్యోగ సంఘాలు లేవనెత్తిన ప్రధాన కోరికలు ఏంటంటే 12వ పిఆర్సీ కమిషన్ నియామకం, 30% ఐఆర్, 3 పెండింగ్ డిఏల చెల్లింపు, 11వ పిఆర్సీ బకాయిలు, గ్రాట్యుటీ లీవ్ ఎన్కాష్మెంట్ వంటి పెన్షనర్ల సమస్యలు, అలాగే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు, కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్, సిపిఎస్ రద్దు, రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాలకు పెంపు, ఉద్యోగుల హెల్త్ స్కీమ్లో మెడికల్ రియంబర్స్మెంట్ లిమిట్ 2 లక్షల నుంచి 5 లక్షలకు పెంపు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు క్రమబద్ధీకరణ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సీనియారిటీ ఫిక్సేషన్, మహిళా ఉద్యోగులకు 2 ఏళ్ల చైల్డ్ కేర్ లీవ్, చనిపోయిన టీచర్ల కుటుంబాలకు కారుణ్య నియామకాలు వంటివి ప్రధానమైనవి. ఇక పిఆర్సీ వాయిదా వల్ల ప్రతి ఉద్యోగి సంవత్సరానికి 1,00,000 నుంచి 2 లక్షల రూపాయలు నష్టం ఎదుర్కొంటున్నారని రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. అలాగే డిఏలు పెండింగ్లో ఉండటం వల్ల ఉద్యోగులు ఆర్థిక ప్రయోజనాలు కోల్పోతున్నారని, తెలంగాణలో ఉద్యోగులు ఐఆర్ లబ్ధి పొందుతుండగా ఏపీలో నష్టపోతున్నారని, మేనిఫెస్టోలో హామీల ప్రకారమే కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, సంక్షేమ పథకాలు అమలు చేయాల్సి ఉందని, హెల్త్ కార్డులు పనికిరానివిగా మారాయని, క్యాష్లెస్ ట్రీట్మెంట్ అవసరమని డిమాండ్ చేయడం కూడా ఆరోగ్య సమస్యల దృష్ట్యా సహేతుకమని చెప్పవచ్చు. అయితే రిటైర్మెంట్ వయసు పెంపు, ఓపీఎస్ అమలు వంటివి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, కేంద్ర మార్గదర్శకాలపై ఆధారపడి ఉంటాయి. మొత్తంగా ఉద్యోగుల హక్కులు, సంక్షేమాన్ని కాపాడేలా ఈ కోరికలు ఉన్నాయని చెప్పవచ్చు. అయితే ఇక 2024-25 జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం జరగకపోవడానికి ప్రధాన కారణం రాష్ట్రంలో మారిన రాజకీయ పరిస్థితులు. 2024 ఎన్నికల ముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను విస్మరించిందని సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఎన్నికల్లో హామీలు ఇచ్చినా ఐఆర్ ప్రకటించకపోవడం, డిఏలు పెండింగ్లో ఉంచడం వల్ల అసంతృప్తి పెరుగుతూ వచ్చింది. కొత్త ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఈ సమావేశం నిర్వహించారు. ఇక గత ప్రభుత్వం కాలంలో సమస్యలు పేరుకుపోయాయి. కొత్త ప్రభుత్వం ఇప్పుడు సానుకూల దిశగా అడుగులు వేస్తుంది. ఆగస్టు 5న జరిగిన సమావేశాల్లో డిఏ బకాయిల చెల్లింపును డిమాండ్ చేశారు. కానీ కేబినెట్లో చర్చించాలని సూచించారు. ఎన్నికలు, ప్రభుత్వ మార్పు వల్ల ఆలస్యమైందని అర్థమవుతుంది.
ఇక మొన్న జరిగినటువంటి ఈ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు సమావేశం జరిగినప్పటికీ ఆయన హాజరు కాలేదు. ఇది మొదటిసారి కాదు, గత సమావేశాలు కూడా సీఎస్ అధ్యక్షతనే జరిగాయి. ముఖ్యమంత్రి బిజీ షెడ్యూల్, రాష్ట్ర అభివృద్ధి ప్రాజెక్టులు, అలాగే కేంద్రంతో చర్చలు వంటి కారణాల వల్ల డెలిగేట్ చేశారు. సమావేశంలో సీఎస్ విజయానంద్ సమస్యల సానుకూల పరిష్కారానికి ప్రయత్నిస్తామని చెప్పారు. ముఖ్యమంత్రి హాజరైతే మరింత ప్రాధాన్యత లభించేది. ఇది ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను తక్కువగా చూడటం కాదని, అధికారిక ప్రక్రియలో భాగమేనని అభిప్రాయాన్ని సీఎస్ వ్యక్తం చేశారు. ఇక ఈ సమావేశంలో లేవనెత్తిన 230 సమస్యల్లో 115 పరిష్కరించామని, 114 పెండింగ్లో ఉన్నాయని, ఒకటి ప్రాసెస్లో ఉందని ప్రభుత్వం తెలిపింది. కొత్త ప్రభుత్వం మేనిఫెస్టోలో ఉద్యోగుల సంక్షేమానికి హామీలు ఇచ్చింది కాబట్టి ఐఆర్ ప్రకటన, కనీసం ఒక్క డిఏ చెల్లింపు వంటివి త్వరలో జరిగే అవకాశం ఉందని చెప్పొచ్చు. High court కూడా డిఏ, పిఆర్సీ బకాయిల చెల్లింపుపై నోటీసులు జారీ చేసి కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. అయితే పూర్తి అమలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, బడ్జెట్పై ఆధారపడి ఉంటుంది. కాబట్టి పాక్షిక పరిష్కారాలైన డిఏలు క్రమబద్ధీకరణ తీరే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది.